తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ మనవడు పాలకుర్తి మాజీ సర్పంచ్ చిట్యాల రామచంద్రం అనారోగ్యంతో మరణించాడు. విషయం తెలుసుకున్న సిపిఎం నాయకులు వారి భౌతిక దేహాన్ని సందర్శించి ఎర్రజెండా కప్పి రెండు నిమిషాలు మౌనం పాటించి ఘనంగా నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వీరనారి ఐలమ్మ వారసత్వాన్ని ఉనికి పుచ్చుకొని ఎర్రజెండా ఆధ్వర్యంలో అనేక ప్రజా ఉద్యమాలను నడిపారని తెలిపారు. ఇరవై సంవత్సరాలు సర్పంచ్గా గ్రామాభివృద్ధికి పేద ప్రజల కోసం ఎంతో కృషి చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, జిల్లా కమిటీ సభ్యులు, ప్రజా సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పోరాటం కానీ తెలంగాణ చరిత్రలో ఈ రోజు చరిత్ర రాయబడుతుందంటే మరి చిట్యాల ఐలమ్మతోటి ఆ చరిత్ర రాయబడినటువంటి పరిస్థితి తెలంగాణ ప్రాంతంలో ఉంటుంది. ఆ రోజు భూమి కోసం, భుక్తి కోసం జరిగినటువంటి ఉద్యమంలో మొదటిసారి తిరుగుబాటు చేసి దొరల పెత్తనం దాని మీద వాళ్ళు చేస్తున్న ఆగడాలు, దుర్మార్గాల మీద, పెత్తనం దాని మీద మరి తిరుగుబాటు చేసి ఈ ప్రాంతంలో ప్రజలకు రక్షణగా నిలబడ్డటువంటి పరిస్థితి ఉంది. మరి అదే క్రమంలో వారసత్వాన్ని కొనసాగిస్తూ మరి చిట్యాల రామచంద్రం గారు కూడా ఈ ప్రాంతంలో ప్రజా ఉద్యమాన్ని, పార్టీని, ప్రజా సంఘాలు నిలబెట్టే దానిలో ఉంది. అదే సందర్భంగా పాలకుర్తికి ఇరవై సంవత్సరాలుగా సుదీర్ఘంగా ఇక్కడ భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకొని ఈ వ్యాపార వర్గాలు కానీ ఈ ప్రాంతం అభివృద్ధి కోసం ఇక్కడ కూలీలు, రైతులు, ప్రజలు ఎదుర్కొన్న అనేక ప్రజా సమస్యల మీద ఉద్యమాలు నడిపినటువంటి నాయకుడు రామచంద్రం గారు ఈ మధ్య కాలంలో అనారోగ్యంతో కొన్ని ఉద్యమాలకు ఇవన్నీ దూరం ఉన్నా మరి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఐలమ్మ యొక్క వారసత్వాన్ని, ఐలమ్మ యొక్క విషయాలను తెలియజెప్పడం కోసం విగ్రహావిష్కరణలు కానీ ఇటువంటి కార్యక్రమాలు కూడా చురుగ్గా పాల్గొన్నటువంటి రామచంద్రం గారు ఈరోజు అనారోగ్యంతో మరణించడం ఇబ్బందికరం అయినప్పటికీ కూడా మరి ఈరోజు రామచంద్రం గారు ఈ ప్రాంతంలో చేసినటువంటి ఉద్యమాలు, పోరాటాలు చరిత్ర ఉన్నంత కాలం, కమ్యూనిస్టు ఉద్యమం ఉన్నంత కాలం, ఈ సమాజం ఉన్నంత కాలం ఖచ్చితంగా మరి రామచంద్రం గారి చరిత్ర కూడా చరిత్రలో ఉంటుంది. అలాంటి మహానుభావులు చాలా మంది ఈరోజు మరి ప్రజల కోసం తన ప్రాణాలను, కుటుంబాన్ని పట్టించుకోకుండా మరి ప్రజా ఉద్యమాలకు చేయూతను అందించినటువంటి మహానుభావులు చాలా మంది ఉన్నారు. అందులో మరి పాలకుర్తి ప్రాంతం నుంచి రామచంద్రం గారు కూడా ఒకరు ఉంటారని సందర్భంగా తెలియజేస్తూ వారి ఆశయాలను ముందు తీసుకుపోవడం కోసం మరి చిత్ర చిట్యాల రామచంద్రం గారు ఏదైతే ఐలమ్మ వారసత్వంతో ముందుకు పోయిండో ఈ ప్రాంతంలో ప్రజా ఉద్యమాలు నిర్మించడం కోసం సిపిఎం ముందుకు పోతారని సందర్భంగా తెలియజేస్తూ సిపిఎం జనగామ జిల్లా కమిటీకి వైపు నుంచి మరోసారి సంతాపం తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరూ కూడా లాస్వరం తెలియజేస్తూ ముగిస్తున్నా.